హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడు ఎవడు అని యిర్మీయా పదిహేడు తొమ్మిది వచనంలో మనకు వివరిస్తుంది. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలదు అని దేవుడి వాక్యము మనకి వివరిస్తుంది. ఇక్కడ మానవ హృదయము ఏ విధంగా ఉంది, మానవ హృదయాలు ఏ విధంగా, బైబిల్లో ఎన్ని రకాలైనటువంటి హృదయాలు ఉన్నాయని మనం ఒకసారి చూసినట్లయితే, మొదటిగా మనం చూసినట్లయితే రాతి హృదయము, యెహెజ్కేలు పదకొండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. రాతి హృదయము, రాతి హృదయం కలిగినటువంటి వారు నాశనం పొందుతారని సామెతలు ఇరవై తొమ్మిది ఒకటి చెప్తుంది. రాతి హృదయము మనలో నుండి తీసివేసే వారంగా మనము ఉండాలి. రెండవదిగా చూసినట్లయితే సంచల చంచల హృదయం అయి ఉంటుంది. యెషయా ముప్పై ఐదు నాలుగు. చంచల హృదయం కలిగినటువంటి వారు స్థిరంగా ఉండలేరు. అదేవిధంగా భయము అనేది వారిలో ఉంటుంది. పేతురు నీటిపైన దేవుడితో పాటు నడిచి వస్తానని చెప్పాడు, కానీ గాలిని చూచి భయపడి దేవా నన్ను రక్షించమని కేకలు వేశాడు. కనుక చంచల హృదయము మనలో నుండి తీసివేయవారమై ఉండాలి. మూడోదిగా చూసినట్లయితే నూతన హృదయము. అపొస్తలుడైనటువంటి పౌలు క్రైస్తవులను, క్రీస్తును కలిగినటువంటి వారిని హింసించినటువంటి వాడు. కానీ దేవుడి యొక్క దర్శనం వచ్చిన తర్వాత సౌలు పౌలుగా మారాడు. నూతన హృదయం కలిగి, నూతన మనసు కలిగి ప్రభు యొక్క పరిచర్య చేసినటువంటి వారుగా ఉన్నారు. అదేవిధంగా మెత్తని హృదయము, మెత్తని హృదయం అనేది కరిగేదిగా ఉంటుంది, అది ప్రేమ కలిగి ఉంటుంది. కనుక నిత్యము మనము ప్రేమ కలిగి మెత్తని హృదయం కలిగి జీవించేటువంటి వారంగా మనము ఈ లోకంలో ఉండాలి. తర్వాత ధ్యాన హృదయము చూసినట్లయితే వాక్యము నిమిత్తము ఎల్లప్పుడూ కూడా దేవునిని ధ్యానించేవారు. యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించు దివారాత్రములు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరన నాటబడిన వాడే ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండునని వాక్యం మనకి వివరిస్తుంది. దావీదు మహారాజు దేవుణ్ణి నిత్యము ధ్యానించేటువంటి వారుగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. యెహోవా నా ఆశ్రయ దుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారంగా ఉండును కాక అని దేవుడి సన్నిధానంలో ప్రార్థిస్తున్నాడు దావీదు మహారాజు. ధ్యాన హృదయము కలిగి మనం ఈ లోకంలో జీవించాలి. అదేవిధంగా మనం చూసినట్లయితే యథార్థమైనటువంటి హృదయము, యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన ప్రతి మేలు కూడా చేసేటువంటి వారు ఉంటున్న అయి ఉంటున్నారు దేవుడు. యోబు గురించి దేవుడు చెప్తున్నాడు, ఇతడు నా యథార్థవంతుడు, న్యాయవంతుడు అని. యోబు వల్లే మనం ఉండుటకు ఇష్టపడాలి. ఇక్కడ మనం హృదయంల గురించి తెలుసుకున్నాము. రాతి హృదయము, చంచల హృదయము, నూతన హృదయము, మెత్తని హృదయము, ధ్యాన హృదయము, యథార్థమైన హృదయం. ఏ హృదయము మనము కలిగి ఈ లోకంలో జీవిస్తున్నాము. దేవా నా అంతరంగం నా యందు శుద్ధ హృదయం కలగ చేయము, నా అంతరంగంలో స్థిరమైన మనసు నూతనంగా పుట్టించమని దావీదు మహారాజు ప్రార్థిస్తున్నాడు. మనం యథార్థమైన హృదయము, ధ్యాన హృదయము కలిగి నూతన మనసు కలిగి జీవించాలి. ఇట్టి వాక్యము దేవుడు మన హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్.